సో వారి డేటా కూడా మనకు తెలిసి ఉండాలి. కాకపోతే దాని గురించి మనం డిస్క్లోజ్ చేయము. అరే ఫలానా ఆయనకు ఫలానా ఇది ఉందని మనం చెప్పము, కానీ మనం తెలుసుకుంటాము. ఇంకేమైనా ఇబ్బంది అయితే మనం ముందు వరుసలో ఉండి వాళ్ళకి హెల్ప్ చేసినట్టుగా ఉండాలి. సో ఇప్పటివరకు అయితే అన్ని ప్రోగ్రామ్స్ బాగా సక్సెస్ఫుల్గా చేస్తూ ఉన్నారు. ఇంకా ముందు కూడా ఒక కమిట్మెంట్తో చేయాలి. గుంపుల గోవిందా అని కాకుండా ఒక సబ్ సెంటర్లో ఇద్దరు ఏఎన్ఎంస్ ఉంటారు, ఇద్దరు ఏఎన్ఎంస్ సగం సగం షేర్ చేసుకుంటారు. ఆ సగంలో నా టార్గెట్ అయిందా లేదా, ఇంకొక కౌంటర్ పార్ట్కు మనం ఏమైనా హెల్ప్ చేయాలా అని అట్లా ఆలోచించుకొని అన్ని టార్గెట్స్ అచీవ్ చేయాలని అందరితో మనం చేస్తూ ఉన్నా. ఇందాక భూమి చెప్పినట్టు ఎల్టీ లేడు ఎల్టీ లేడు అంటే ఆయన బై ఫోర్స్ఫుల్గా పంపించడం జరిగింది. ఎందుకంటే ఆ టాస్క్ కంప్లీట్ అవ్వాలి.
దండేయండి ఫస్ట్.
ఈ సిరికొండ అంటే ఇన్నేళ్ళను చూస్తూ వస్తున్నాం కాబట్టి ఇక్కడ ఒక మంచి వాతావరణం ఉంటుంది. అంటే వర్క్ అట్మాస్ఫియర్ కానివ్వండి, అంటే అందరు కలిసిమెలిసి పనిచేసుకోవడం, ఎన్ని సమస్యలు ఉన్నా కూడా వాళ్ళు వాళ్ళు చర్చించుకొని అన్ని ప్రోగ్రామ్స్ ఎట్లా సక్సెస్ చేయాలనే ఒక దాంతో పనిచేస్తారు. దానికి మెడికల్ ఆఫీసర్ లీడర్ కాబట్టి వారి ఆధ్వర్యంలో చిన్న చిన్న సమస్యలు ఉన్నా కూడా వాటిని దిగమింగుకొని మంచి రిజల్ట్ ఇవ్వాలనే ఉద్దేశంతో పనిచేస్తూ ఉంటారు. ఆ రకంగా చూసుకుంటే కరోనా కూడా దాన్ని జయించినాము. ఇది రిమోట్ ప్లేస్, నిజామాబాద్కి దాదాపుగా 60-70 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ నుంచి పోవాలంటే గంట 2 గంటల టైం పడుతుంది. అటువంటి సిచ్యువేషన్లో కూడా ఇక్కడ పేషెంట్స్కి అంటే ఇప్పుడు మదర్ అంటే ఏఎన్సీకి అంటే గర్భిణీ స్త్రీలు ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళ గతంలో అయితే రౌండ్ the clock centre ఉండేది, రౌండ్ the clock delivery చేసే వారి నుంచి ఈరోజు మీటింగ్ ఒకసారి రమ్మన్నందుకు చాలా చాలా thank you. And ఈ సందర్భంగా పిఎస్ మెడికల్ ఆఫీసర్ గారికి, అరవింద్ గారికి, సిహెచ్ఓకి, సూపర్వైజర్ స్టాఫ్ అందరికీ, ఎంఎల్హెచ్పిస్ అందరికీ, ప్రకాష్కి అండ్ సో అన్ని సర్వీసులు బాగా జరిగేటివి. అంటే కొత్త కొత్త ప్రోగ్రామ్స్ వచ్చిన కొద్ది ఇప్పుడు ఎన్సిడి వచ్చింది, ఆ తర్వాత ఇంకో ప్రోగ్రామ్ పాలియేటివ్ కేర్ అని ఇంకో అటువంటి ప్రోగ్రామ్స్ వస్తుంటే ప్రోగ్రామ్కి అనుకూలంగా మనం మలుచుకొని మనం మారి పనిచేస్తూ వస్తున్నాము. అట్లాగే అన్ని సర్వీస్, ఎంసీఏ సర్వీసెస్ కానీ ఇమ్యునైజేషన్ సర్వీసెస్ కానీ అన్నీ కూడా బాగానే ఉన్నాయి. కాకపోతే ఎక్కడో ఒక దగ్గర ఏదో ఒక సబ్ సెంటర్ వర్క్ చేయకపోతే పిహెచ్సి మొత్తం బ్యాక్ లాగే ఉంటుంది. ఒక పిహెచ్సి బ్యాక్ ఉన్నప్పుడు డిస్టిక్ మొత్తం బ్యాక్ ఉంటుంది. అర్థమైందా? సో సబ్ సెంటర్ వారిగా ఏఎన్ఎం అయితే ఉందో తనకు సంబంధించిన టార్గెట్ కానివ్వండి, తన ఇచ్చిన ఏదైతే ఉంటాయో, సో రిజిస్ట్రేషన్స్ కానివ్వండి, చెకప్స్ కానివ్వండి, ఓకేనా, అండ్ ఇమ్యునైజేషన్ టార్గెట్స్ కానివ్వండి, ఎన్సిడి కానివ్వండి, టీబీ కానివ్వండి, లెప్రసీ కానివ్వండి, హెచ్ఐవి ఎయిడ్స్ కానివ్వండి. అంటే హెచ్ఐవి ఎయిడ్స్
ఆ క్రెడిట్ అంతా సార్కే దక్కుతుంది. మళ్ళీ నేను సార్ని హైదరాబాద్ సార్ కలిసిన, సార్ నా ఎట్లా ఎట్లా అంటే చూద్దాం కొన్ని రోజులు చేయి, చూద్దాం కొన్ని రోజులు అని 1.5 ఇయర్ అయింది.
ఈరోజు రివ్యూ కోసం పిలిచారు. ఇది రివ్యూ కోసం పిలిచినట్టుగా రివ్యూ తీసుకున్నట్టుగా అనిపించట్లేదు నాకు. ఓకే, ఏదో మన
అదృష్టం ఉండి సార్కి ఏంటంటే ఒక 3 ఇయర్స్ కలిసి వచ్చింది. అట్లా మేము కూడా అప్పుడు సంతోషపడ్డాం, అరే సార్ మనకుంటే ఇంకో 3 ఇయర్స్ కలిసి వచ్చింది అని. ఇంకోటి ఏంటి సార్ గారికి, సిఎస్ఎస్ సార్ గారికి, ఇంకా మిగతా మెడికల్ ఆఫీసర్స్, ఎంఎల్ఎస్పీస్, ఏఎన్ఎంస్ అందరూ కమిట్మెంట్తో ఉన్నారు. మేజర్గా ముఖ్యంగా చెప్పాలంటే మెడికల్ ఆఫీసర్ గారు మంచి
రాదు. ఏదున్నా కానీ 10 మాటలకు ఒకటే నవ్వు, నవ్వుతూ బతకాలిరా, నవ్వుతూ సాగాలిరా. అట్లా సారు. మేము చివర్లో మన దగ్గర మన పనిని గుర్తించడానికి ప్రతి ఒక్క రివ్యూ మీటింగ్లో సిరికొండ వన్ ఆఫ్ the PSC అని.